పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. కుంభమేళ 2025లో ప్రారంభం కాబోతున్న హిందువుల యొక్క అతిపెద్ద పండుగనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుంభమేళ గురించి మీరు పూర్తిగా తెలుసుకోండి. కుంభమేళ ప్రయాగరాజ్లో జరుగుతుంది కదా. అయితే నాగ సాధువులు చాలామంది సాధువులు, యోగులు, అఘోరాలు అక్కడికి రావడం జరుగుతుంది. ఎన్నో సెట్టింగ్లు కూడా అక్కడ ఉంటాయి. ఈ కుంభమేళలో ఈసారి 40,000 కోట్లకు పైగా భక్తులు వస్తున్నారు. అంటే ఉభయ రాష్ట్రాల్లో నుంచి కూడా ఈసారి చాలామంది కుంభమేళకు వెళ్ళడం జరుగుతుంది. ఇన్ని కోట్ల మంది కుంభమేళలో పాల్గొంటారని అధికారికంగా చెబుతున్నారు. చాలామంది కుంభమేళకు వెళ్తున్నారు, అక్కడ స్నానం చేస్తున్నారు. చెబుతూ ఉంటారు, మేము కుంభమేళకు వెళ్తున్నాము, స్నానం చేసి ప్రయాగ వెళ్తాము, గయా వెళ్తాము అని, కాశీ వెళ్తామని చెప్తూ ఉంటారు. అసలు మీరు కుంభమేళ గురించి మీరు పూర్తిగా తెలుసుకోండి. కుంభమేళలో నది స్నానం ఎందుకు చెయ్యాలని, మనము చేస్తున్నటువంటి దానికి పారమార్థికం అంటే ఏమిటి, కుంభమేళ అంటే అసలు ఏమిటి అనేది మీరు తెలుసుకొని చేస్తే ఆ ఫలితం అనేది ఉంటుందండి. అందుకే మీరు ముఖ్యంగా ఏ రోజుల్లో స్నానం చేయాలి, దీనికి ఉన్నటువంటి పురాణమైనటువంటి ప్రాశస్త్యం ఏమిటి అనేది మీరు తెలుసుకోవాలి. తెలుసుకోకుండా పోయి మీరు స్నానం చేస్తే ఫలితం ఉండదండి. ఏ సమయంలో, ఏ డేట్లలో, ఏ తిథుల్లో స్నానం చేయాలనేది మీరు తెలుసుకొని వెళ్ళి స్నానం చేసినట్లయితే ఆ పూర్తి ఫలితం అనేది మీకు వస్తుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు కుంభమేళ, కుంభ అంటే కుండ, కుండను పట్టుకొని ఉన్నటువంటి పురుషుడు. అయితే రాసుల్లో కూడా కుంభరాశి అని కూడా అంటారు. కనుక కుండ, కుంభ అంటే కుండ, మేళ అంటే ఇది తేనె అని అర్థం. అంటే కుండలో పోసిన తేనెను కుంభమేళ అని అంటారు. దేవతలు రాక్షసులు మంద పర్వతాన్ని ఆధారంగా చేసుకొని చిలికినప్పుడు వచ్చిందే ఈ తేనె అన్నమాట. మహావిష్ణువు కూర్మావతారంలో పర్వతం కింద ఉండి దాన్ని ఆధారంగా చేసుకొని ఈ మంద పర్వతాన్ని దేవతలు రాక్షసులు చిలికినప్పుడు వచ్చిందే అమృతం. ఆ పర్వత మదనం చేసిన తర్వాత వచ్చినటువంటి అమృతాన్ని ఎవరు ముందుగా తీసుకోవాలని రాక్షసులు దేవతలు పెనుగులాడుతూ ఉన్నప్పుడు ఇక ఆ అమృతంలో ఉన్నటువంటి చిన్న చిన్న బిందువులు భారతదేశంలో 4 ప్రాంతాల్లో పడ్డాయండి. ఆ 4 ప్రాంతాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, నాసిక్, త్రయంబకేశ్వర్, ఇక నాలుగవది హరిద్వార్. మీరు గమనించండి, కుంభమేళ జరిగినప్పుడు ఈ 4 ప్రాంతాల్లోనే కుంభమేళ జరుగుతుందండి. మీరు బాగా గమనించండి. ఎందుకంటే ఆ 4 ప్రాంతాల్లోనే దేవతలు రాక్షసులు మదించిన ఆ అమృతం 4 బిందువులు ఈ 4 ప్రాంతాల్లో పడ్డాయన్నమాట. అందుకే ఈ 4 ప్రాంతాల్లోనూ కుంభమేళ అనేది నిర్వర్తిస్తారు. అందుకే ఈ స్నానాలు చేయడానికి అఘోరీలు, నాగసాధువులు, యోగులు, ఋషులు చాలా మంది వస్తారండి. కూడా పుష్కరాలు వస్తుంటాయండి. గురువును బట్టే, గురువు ఉన్న స్థానాన్ని బట్టి పుష్కరాలు వస్తూ ఉంటాయి 12 సంవత్సరాలకు ఒకసారి. అంటే పూర్ణ శుభుడైనటువంటి గురువుకు కాలమానము ఒక కొలత ఉన్నదండి. అంటే గురువు ఒక రాశి చక్రం నుంచి 12 రాశులు తిరిగి వచ్చిన తర్వాత ఆ రాశిలో ఉన్నప్పుడు 12 సంవత్సరాలు అవుతుంది. ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు. ఎక్కువగా చాంద్రమానాన్ని అనుసరిస్తాం, కానీ సౌరమానం అని కూడా ఒకటి ఉంటుంది. వారుభస్యత్యమానం అనేది ఇంకొకటి ఉంటుందండి. అంటే కాలానికి ఉన్నటువంటి కొలమానాన్ని అనుసరించి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కటి ఉంటాయండి. దానికి ఉండేటటువంటి కాలమానం అంతా బౌరుభస్యత్యమానము, సౌరమానం అని అంటారు. సౌరమానాన్ని బట్టి సూర్యుడు గురువును బట్టి ఈ కుంభమేళాలు నిర్వర్తిస్తుంటారండి. ఇంకొక విషయము, రవి గురులు కలయికతో వృశ్చికంలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళ నిర్వర్తిస్తారండి. రవి గురువులు కలిసి ఉండి వృశ్చికంలో ఉన్నప్పుడు. తర్వాత రవి మకరంలో ఉండి గురువు వృషభంలో ఉన్నప్పుడు ప్రయాగలో కుంభమేళ నిర్వర్తిస్తారండి. రవి మేషరాశిలో ఉండి గురువు కుంభరాశిలో ఉన్నట్లయితే హరిద్వార్లో కుంభమేళ నిర్వర్తిస్తారండి. ఇక రవి గురువులు కలిసి సింహంలో ఉన్నట్లయితే, సింహరాశిలో ఉన్నట్లయితే నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో కుంభమేళ నిర్వర్తిస్తారండి. అర్థమైంది కదా? ఈ రవి గురువులను బట్టి సౌరమాన పద్ధతిలో కుంభమేళాలు నిర్వర్తిస్తూ ఉంటారు. 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ వస్తుందండి. 12 సంవత్సరాలు కలిస్తే దాన్ని మహా కుంభమేళ అని అన్నారు. అర్థమైంది కదా? 2 + 12 కలిసి 144 సంవత్సరాల కుంభమేళ ఒక్కసారే వస్తుందండి. ఇందులో చెప్తారు పరమహంస యోగానంద గారు చాలా క్లియర్గా వారి ఆత్మకథలో రాశారండి. ఆయన గురువు అయినటువంటి మహా అవతార్ బాబాజీ గారిని ఈ కుంభమేళలోనే ఈ వీరు దర్శించడం అంటూ జరిగిందండి కుంభమేళలో. ఈ కుంభమేళలో మీకు తెలియని ఒక రహస్యం, సిద్ధులు, యోగులు, ఋషులు, మునులు వీరంతా మనకు కంటికి కనిపించే శరీరం కలవారు. అంటే శరీరం లేకుండా కూడా వారు వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారండి. హిమాలయస్లో ఉన్నటువంటి వారు తేజస్వరూపులండి. దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, అంటే యోగా చేసినటువంటి వారు, హిమాలయస్లో ఉన్నటువంటి మహా గురువులు. కొందరు శరీరంతో ఉంటారు, కొందరు శరీరం లేకుండా కూడా అక్కడికి వస్తూ ఉంటారండి. ఇక వీరందరూ కూడా ఈ కుంభమేళలో స్నానం ఆచరిస్తూ ఉంటారండి. అంటే కుంభమేళకు అంత ప్రత్యేకత ఉంది. అంటే అంత మహానుభావులు స్నానం చేస్తూ ఉంటే వారితో పాటు మనం కూడా అందులో చేసినందుకు మన శరీరంలో అంటుకున్నటువంటి పాప పంకీలమంతా క్షాళనమైపోతుందండి. అందుకే అంతకు మించి మానవ జన్మకు కావాల్సింది ఏముంది? అందుకే జీవితంలో ఈ ఉరుకు పరుగుల జీవితంలో ఏదైనా పుణ్యకార్యం చేయాలన్నా కూడా సమయం దొరకదండి. ఒక్క మునక వేస్తే పాపాలన్నీ దూది పింజల్లా రాలిపోతాయి. కాబట్టి అందరూ కోట్ల మంది అక్కడికి వెళ్ళడం అంటూ జరుగుతుంది. అందుకే ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళే వారికి అంత అవగాహన లేదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ కుంభమేళ గురించి పూర్తిగా తెలుసుకొని వెళ్ళండి. మూడవది, ముఖ్యమైన రోజుల్లో కుంభమేళలో స్నానం ఆచరించాలంట. అది ఎప్పుడు అనేది మీరు తెలుసుకోండి. ముఖ్యంగా పుష్య పూర్ణిమ రోజు జనవరి 23వ తారీఖు నుంచి ప్రారంభం అవుతామండి. ఆ మాఘమాసంలో వచ్చేటటువంటి వసంత పంచమి, అది సరస్వతి అమ్మవారు పుట్టినటువంటి తిథి అండి. ఫిబ్రవరి 3వ తారీఖు రోజు చాలా విశేషమైనటువంటి రోజు అండి. ఇంకా విశేషమైన రోజు మాఘ పూర్ణిమ అండి, ఫిబ్రవరి 12వ తారీఖు రోజు. ఇక ఫిబ్రవరి 26వ తారీఖు మహాశివరాత్రి రోజు ఈ కుంభమేళ పూర్తవుతుందండి. ఈ ముఖ్య దినాల్లో ఉత్తరాదిన ఉన్నటువంటి ప్రజలు కోటాను కోట్ల మంది స్నానం చేస్తారండి. మీరు ప్రశాంత వాతావరణంలో వెళ్ళాలనుకుంటే ఈ ముఖ్య దినాలను అవాయిడ్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే అక్కడ ఆ రష్ తగ్గడం జరుగుతుంది. లేకుంటే మొన్న జరిగినటువంటి ఆ దాంట్లో చాలామంది చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ ముఖ్య దినాల్లో ఇంకా కోట్ల మంది ఉత్తరాది వాళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ దినాలు కూడా అవాయిడ్ చేసుకొని ఖాళీ సమయంలో వెళ్ళండి, మీకు స్నానాలు ఆచరించవచ్చు. ఇందులో మీరు స్నానం ఆచరించే ముందు అగమర్షణ స్నానం చేయండి, మలమర్షణ స్నానం చేయకూడదండి. ఏంటంటే అది అంటే శరీరం పైన ఉన్నటువంటి మలాన్ని అంటే మట్టిని క్లీన్ చేసుకునేటట్టు మీరు బాగా రుద్దుకోకూడదు. మునగలు మాత్రమే మునగాలండి. అగమర్షణ స్నానం చేయాలంటే మనలో ఉన్నటువంటి పాప పంకీలనాన్ని పోగొట్టుకోవడానికి మునకలు వేయాలి. ఇక్కడ సంకల్పాలు చెప్పేటటువంటి బ్రాహ్మణులు కూడా మీకు అందుబాటులో ఉంటారు. సంకల్పం చెప్పుకొనే మీరు స్నానం చేయండి. బ్రాహ్మణి దగ్గర సంకల్పాన్ని చెప్పుకొని అగమర్షణ స్నానం చేసినందుకు శరీరం భగవంతుడు ఇచ్చినాడు కాబట్టి గత జన్మలో చేసిన సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నీ కూడా పోగొట్టుకోవడానికి ఈ కుంభమేళల స్నానం ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. అందుకే కుంభమేళ వెనుక ఉన్న చరిత్ర ఏమిటి, కుంభమేళ ఏ సంవత్సరంలో వస్తుంది అది తెలుసుకొని ఆ ముఖ్యమైన డేట్లలో తారీఖులో మీరు వదిలేస్తే ఆ సమయంలో ఇతర సమయంలో తక్కువగా రష్ ఉంటారు కాబట్టి మీరు సంకల్పాన్ని చెప్పుకొని చేసినట్లయితే మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదుర్కొంటున్నటువంటి కర్మలు, ఈ జన్మలో ఉన్నటువంటి కర్మలు పూర్తిగా తొలగిపోతాయి. సర్వే జన సుఖినోభవంతు.